క్రికెట్లో ప్రతిభ చాటినా కొద్దీ ఆటగాళ్ల సంపద పెరుగుతుంది. ఇప్పుడు దాదాపు ప్రతి క్రికెటర్ కోటి రూపాయలలో పారితోషికం పొందుతున్నారు. విదేశీ క్రికెటర్ల కంటే భారత క్రికెటర్లు ఎక్కువ సంపాదిస్తున్నారు. క్రికెటర్లలో virat kohli, ధోని అత్యధిక ధనవంతులు అని అందరూ భావిస్తారు. ధోని, కోహ్లీ కన్నా అత్యధిక ఆదాయం కలిగిన క్రికెటర్ ఆర్యమన్ బిర్లా. ఇతడు ప్రముఖ వ్యాపారవేత్త కుమార్ మంగళం బిర్లా కుమారుడు. ఇతడు దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెటర్గా నిలుస్తున్నాడు. దేశంలోనే అత్యంత సంపన్న వ్యాపారవేత్తల్లో కుమార్ మంగళం బిర్లా ఒకరు. అతడి కుమారుడు ఆర్యమన్ బిర్లా వ్యాపారంతో పాటు క్రికెట్లో రాణిస్తున్నాడు. రెండు వేల పదిహేడులో క్రికెట్లోకి అరంగేట్రం చేసిన ఆర్యమన్ బిర్లా మధ్యప్రదేశ్ తరపున ఫస్ట్ క్లాస్ క్రికెటర్గా నిలిచాడు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా క్రికెట్కు వీడ్కోలు పలికాడు. తన ఇరవై రెండేళ్ల వయసులోనే ఆర్యమన్ బిర్లా క్రికెట్ నుంచి విరామం తీసుకోవడం గమనార్హం. అయితే మానసిక ఆరోగ్య సమస్యల కారణంగా క్రికెట్కు వీడ్కోలు పలికినట్లు సమాచారం. ఆర్యమన్ బిర్లా ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో పదహారు ఇన్నింగ్స్లు ఆడాడు. ఇరవై ఏడు పాయింట్ అరవై సగటుతో నాలుగు వందల పద్నాలుగు పరుగులు చేశాడు. క్రికెట్ వర్గాల సమాచారం ప్రకారం ఆర్యమన్ బిర్లాకు దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉండవచ్చు. అంతేకాకుండా అతడి కార్లు, వాచీలు వంటివి కలిపితే ఎనభై వేల కోట్ల పైన ఉంటాయని సమాచారం.